మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు 2026 కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ అగ్రికల్చర్ మీద పెద్ద పీట వేసింది. డిజిటల్ క్రాప్ సర్వే ద్వారా మీ భూమి మరియు పంట వివరాలు ఆన్లైన్లో ఉంటే మీ పంటకు ఏ రోగం వచ్చింది, వాతావరణం ఎలా ఉండబోతుంది, ముందుగా వ్యవసాయ రంగానికి ఈసారి మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు 2026 కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టారు. మరి ఈసారి మన వ్యవసాయ రంగానికి ఎన్ని లక్షల కోట్లు నిధులు కేటాయించారు? అసలు ఈ బడ్జెట్ వల్ల సామాన్య రైతు జేబుపై పడే ప్రభావం ఏంటి? కొత్తగా వస్తున్న మార్పులేంటి? స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. ఈ బడ్జెట్ టెక్నాలజీ, వ్యవసాయం మరియు మౌలిక సదుపాయాల మీద ఎక్కువగా ఫోకస్ పెట్టింది. ముందుగా వ్యవసాయ రంగానికి ఈసారి 1.63 లక్షల కోట్లు కేటాయించారు. ఇది గత ఏడాది కంటే దాదాపు 7% ఎక్కువ. ఈ బడ్జెట్ అగ్రికల్చర్ మీద పెద్ద పీట వేసింది. భారత్ విస్తార్ అని రైతుల కోసం ఒక కొత్త ఏఐ ప్లాట్ఫామ్ను తెస్తున్నారు. ఇది తెలుగు భాషలో కూడా ఉంటుంది. మీ పంటకు ఏ రోగం వచ్చింది, వాతావరణం ఎలా ఉండబోతుంది అనేది మీ ఫోన్లోనే చూసుకోవచ్చు. అలాగే కొబ్బరి సాగును ప్రోత్సహించడానికి పాత చెట్ల స్థానంలో కొత్త రకాలను వాడడానికి కోకోనట్ ప్రమోషన్ పథకాన్ని తెస్తున్నారు. ఇంకా కాఫీ, కొబ్బరి, గంధపు చెట్లు, కోకో, జీడిపప్పు సాగు చేసే రైతులకు ప్రత్యేక ప్రోత్సాహకాలు ప్రకటించారు. పశుగ్రాసం మరియు పత్తి విత్తనాలను అందించే సహకార సంఘాలకు పన్నులు తగ్గించడం ద్వారా రైతులకు ఇవి తక్కువ ధరకే దొరికే అవకాశం ఉంటుంది. అలాగే రైతుల కోసం ప్రభుత్వం డిజిటల్ క్రాప్ సర్వేను భారీగా ప్రోత్సహిస్తోంది. ఇకపై మీ పంట వివరాలను నమోదు చేయడం మరింత సులభం. డిజిటల్ క్రాప్ సర్వే ద్వారా మీ భూమి మరియు పంట వివరాలు ఆన్లైన్లో ఉంటే బ్యాంక్ లోన్లు మరియు ఇన్సూరెన్స్ రావడం చాలా ఫాస్ట్గా అవుతుంది. ముఖ్యంగా ఈ బడ్జెట్లో రసాయన ఎరువులు వాడకం తగ్గించి ప్రకృతి వ్యవసాయం వైపు వెళ్ళే రైతులకు మంచి ప్రోత్సాహకాలు ఉన్నాయి. దీనికోసం వచ్చే 2 ఏళ్లలో దాదాపు 1 కోటి మంది రైతులకు ప్రకృతి వ్యవసాయంలో శిక్షణ ఇవ్వబోతున్నారు. దీనికోసం ప్రత్యేకంగా 10,000 బయో ఇన్పుట్ రీసెర్చ్ సెంటర్లను కూడా ఏర్పాటు చేస్తున్నారు. చూశారు కదా, ఈ బడ్జెట్పై మీ అభిప్రాయం ఏంటి? కింద కామెంట్లో చెప్పండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.